వసల్లం గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు భార్యని భార్యని తిట్టడం నుంచి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. భార్యని తిట్టడం నుంచి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్ లో ఈ విధంగా అన్నారు, వలా తుకబ్బిహిల్ వజ్హ వలా తద్రిబ్. నువ్వు భార్యకి ఏదైతే తినిపిస్తావో అది తినిపించు, నువ్వు ఏదైతే ధరిస్తావో దాన్ని భార్యకి ధరింపచేయి. వలా తుకబ్బిహిల్ వజ్హ, నువ్వు భార్య యొక్క అందచందాల గురించి చెడు మాటలు మాట్లాడకు, ఆమె అంద విహీనత గురించి చెడు మాటలు మాట్లాడకు. మనం అందంగా లేవు అని చెప్పేసి ఎవరైనా అన్నారనుకోండి, మన కోపం వస్తుందా రాదా? అరే అందంగా లేవంటే అందంగా లేవని అన్నాను, దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం ఎందుకు అని మనం అంటామా అనమా? కానీ ఒక వ్యక్తి అందంగా లేకపోయినా కూడా అందంగా లేడు అని అనడము ఇది దుర్భాషలాడటంలో ఒక రకము, చెడు మాటల్లో ఒక రకము, ఇతరులని ఇబ్బందికి గురి చేసేటటువంటి మాటల్లో ఒక రకము. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, వలా తుకబ్బిహిల్ వజ్హ, మీరు భార్య విషయంలో చెడు మాటలు మాట్లాడకండి, దుర్భాషలు ఆడకండి, చెడు పదాలు పలకకండి. వలా తద్రిబ్, అదేవిధంగా భార్యలను తిట్ట భార్యలను కొట్టకండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు.